అనకాపల్లి జిల్లా పరవాడ మండల పరిషత్తులో జరిగే సర్వసభ్య సమావేశ కార్యక్రమానికి జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పరవాడ మండలం సంబంధిత వైద్య ఆరోగ్య శాఖ, పశుసంవర్ధక శాఖ, విద్యాశాఖ, రెవెన్యూ, వ్యవసాయము, ఆర్డబ్ల్యూఎస్, మండల ఇంజనీరింగ్, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, వెలుగు డిపార్ట్మెంట్, ఎన్ఆర్ఈజీఎస్, ఐసిడిఎస్, గనుల శాఖ, ఆర్అండ్బి, హౌసింగ్, నీటిపారుదల శాఖ, ఎక్సైజ్ శాఖ, పోలీస్ శాఖ, ఏపీ ఈపీడీసీఎల్, ఎలక్ట్రికల్ శాఖ, ఏపీఎస్ఆర్టీసీ శాఖలకు సంబంధిత అధికారులతో మండలంలో జరుగుతున్న ప్రగతిపై సమీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశంలో కొన్ని శాఖలకు సంబంధించి తీర్మానాలు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పొల్యూషన్ నివారణ, ఎన్ఆర్ఆర్జీసీ పనులు, బెల్ట్ షాపులు కంట్రోల్ చేయుటకు, రోడ్లు డ్యామేజ్ చేస్తున్న ఎన్టీపీసీ, హిందూజా కంపెనీ నుండి మరియు సిటీ నుండి వస్తున్న హెవీ లోడెడ్ లారీలు కంట్రోల్ చేయడం మొదలగు అంశాలపై సర్వసభ్య సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ అధికారి రమేష్ నాయుడు, మండల రెవెన్యూ అధికారి నాగరాజు, ఎంపీపీ పైల వెంకట పద్మలక్ష్మి శ్రీనివాసరావు, పంచకర్ల ప్రసాదరావు, మండల పార్టీ అధ్యక్షులు బొద్దపు శ్రీనివాసరావు, వియ్యపు చిన్న, మాజీ జడ్పీటీసీ సభ్యులు పైల జగన్నాథరావు, సర్పంచులు సిరపరుపు అప్పలనాయుడు, మోటూరు సన్యాసినాయుడు, చింతకాయల సుజాత, కన్నూరి దేవి వెంకటరమణ, పరవాడ మండలం ఎంపీటీసీలు మరియు దుల్లా రామునాయుడు, వెన్నెల నరసింహారావు, బుగిడి రామా గోవిందరావు గారు, కేఎన్ఆర్, పిల్లా శివకృష్ణ, నగిరెడ్డి చిన్నారావు, ఇందల అశోక్, బాల్రెడ్డి సతీష్, పావని నాయుడు, పరవాడ మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మేజర్గా మీరు కానీ పోలీసు కానీ అందరికీ అందుబాటులో ఉండాలి. అందరి పనులు జెన్యూనిటీని బట్టే చేయాలి. దాంట్లో ఏ డీవియేషన్ లేదు. ఎవరైనా నేను కూడా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను, పార్టీలకు అతీతంగా మీది న్యాయమైన సమస్య అయితే మీకు ఇంటెన్షన్గా ఎవరన్నా అధికారి ఇబ్బంది పెడుతున్నాడని మీకు అనిపిస్తే నేను చెప్తా ఉన్నాను, మీరు ఏ పార్టీ అని కూడా నేను అడగను. నాకు ఫోన్ ద్వారా కానీ వచ్చి కానీ మీ జెన్యున్ పని అయితే తప్పకుండా నేను చేసి పెడతాను, మా అధికారులు కూడా చేసి పెడతారు. దీంట్లో మాత్రం ఏమాత్రం డీవియేషన్ లేదు. ఎంఆర్ఓ గారు లేటు లేకుండా తిరిగి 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 చేసినా వాళ్ళకు తృప్తి లేకుండా మాత్రం చేయొద్దండి. అలాగే వ్యవసాయం కూడా వ్యవసాయం రివ్యూ చేశారు. నేను వచ్చేసరికి విద్యాశాఖ చేశారు, ఆర్డబ్ల్యూఎస్ చేశారు. ఆర్డబ్ల్యూఎస్లో కూడా పెండింగ్లు అన్నీ కూడా కొన్ని శాంక్షన్లు వస్తూ ఉన్నాయి.
మనం చేస్తున్నాం సరే
1000 కోట్లు ఏదో పెండింగ్ అమృతలో పనులన్నీ కూడా ఏవో రిలీజ్ చేస్తున్నాం మన పెండింగ్ అని కూడా చెప్పారు. అవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. దాంతోపాటు ఆర్ఎండ్బికి మీరు కరెక్ట్గా పంపించలేదు. 1000 కోట్లు వస్తే మన నియోజకవర్గానికి 4.5 కోట్లే వచ్చేది. అది కూడా మీరు ఇచ్చిన 24లో 16 వరకు మనకు వచ్చేస్తాయి. డ్యామేజ్ తక్కువ కూడా ఇంకేమన్నా ఉంటే అవి కూడా ప్రయారిటీ బేసిస్లో తీసుకుంటాం. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మా ఆఫీసు సిబ్బందితో కూర్చుని, అలాగే మండల నాయకులతో కూర్చుని వాళ్ళు చెప్పినవి కూడా నాకు పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రజల నుంచి ఎన్నుకోబడిన ఎంపీటీసీ కానీ, సర్పంచ్ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ వాళ్ళకి చాలా బాధ్యత ఉంటుంది. ప్రజల్లో వాళ్ళని అడుగుతూ ఉంటారు. ఎవరు చెప్పిందైనా కూడా మీరు పక్కన పెట్టకుండా ఎవరు మీకు ఏ పని చెప్పినా కూడా అది మా ఆఫీస్కి రావాలి. ఫలానా వాళ్ళు ఇది అడిగారండి, ఇదిగో ఎస్టిమేషను చెప్పి మా ఆఫీస్కి వస్తే దాని అవసరాన్ని బట్టి ఎంతవరకు అది మనం ఇమీడియట్గా చేయాలో, కొన్ని రోజులు ఆగొచ్చు అనే దాన్ని బట్టి ప్రయారిటీ బేసిస్లో పెడతాం. ఇది ఎక్కడా కూడా ఎన్ఆర్జిఎస్ వర్కులు పంచాయతీలో విత్తింది రోడ్లు అయితే మనం కొన్ని చేసుకున్నాం. మళ్ళీ ఒక 20 రోజుల్లో ఒక్కో మండలానికి ఒక 7-8 కోట్లు అవి ఇస్తామని చెప్పి, ఈలోపు మనం ఏం అడిగామంటే పెండింగ్ పేమెంట్లు కూడా రిలీజ్ చేయమన్నా. ఆ పెండింగ్ పేమెంట్లు కూడా రిలీజ్ చేసిన తర్వాత 2 నెలల్లో, నెలన్నర 2 నెలల్లో మళ్ళీ మండలానికి 10 కోట్లు 8 కోట్లు విద్యుత్ గ్రామంలో సిమెంట్ రోడ్లు వేసుకుంటాం. ఈలోపు హెడ్ క్వార్టర్ నుంచి కనెక్టివిటీ కానీ పంచాయతీ పంచాయతీ కనెక్టివిటీ బ్లాక్ టాప్ రోడ్లు కూడా మనం 18 కోట్లు ముందు పెట్టాం. ఇవన్నీ కూడా మీరు మానిటర్ చేసుకోవాలి.
మీ పెద్దలందరికీ కూడా ఆ రోజే మంత్రి గారు ఎస్పీ గారికి ఈ డిపార్ట్మెంట్కి అందరికీ కూడా హోంమంత్రి, ఎక్సైజ్ మంత్రి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో పోలీసుకి బాధ్యత ఉంది, మీకు బాధ్యత ఉంది. బెల్ట్ షాప్ ఎక్కడన్నా ఉంది అంటే మీరే బాధ్యులు అవుతారు. బెల్ట్ షాపులు రన్ చేయడానికి వీల్లేదు. ఇది ప్రభుత్వం చాలా గట్టిగా తీసుకున్న నిర్ణయం. టైంకి షాప్ ఓపెన్ చేయటం, టైం లోపల కట్టడం, డాబాల దగ్గర బారుల్లాగా రన్ చేయటాలు కానీ పదే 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 చాలాసార్లు చెప్పాను. ఈసారి దీని అంతా కూడా నేను అఫీషియల్ చేసేస్తాను. ఇప్పుడు గతంలో మా సిఐ గారికి తెలుసు, ఇక్కడ కల్తీ మద్యం ఎక్కడ ఒక ఇంట్లో దొరికింది అంటే ఆ నెక్స్ట్ డేనే నేను ప్రెస్ మీట్ పెట్టాను. ప్రెస్ మీట్ పెట్టి దాన్ని నిగ్గు తేల్చండి, దాన్ని సూత్రధారులు పాత్రధారులు పట్టుకోండి అని చెప్పా. మా డిఎస్పీ గారికి చెప్పా, మీ ఈఎస్కి చెప్పా. కేసు పట్టుకున్నారు, దాని మూలాలు హైదరాబాద్ అన్నారు, వాడు శ్రీకాకుళం వాడు అన్నారు, అరెస్టులు చేశారు, కేసు కట్టారు, అన్నీ చేశారు. మరి మొన్నటికి మొన్న అపోజిషన్ పార్టీ అపోజిషన్ పాత్ర పోషిస్తుంది కాబట్టి మొన్నటికి మొన్న పార్టీ ఎక్సైజ్ ఆఫీసుల దగ్గర, డిపోల దగ్గర ధర్నా చేసినప్పుడు ఎక్స్ఎమ్మెల్యే గారు పరవాడలో జరిగిన దానికి స్థానిక ఎమ్మెల్యే గారికి సంబంధం లేకపోతే దాన్ని ఎలా అది అంత పెద్ద కుంభకోణం ఎలా కామప్ అయింది అన్నారు. మీ పాత్ర మీరు పోషిస్తే దాని తర్వాత మీరు ప్రెస్ మీట్లు పెట్టి కేసు ఎవరిది, ఎలా క్లోజ్ అయింది అనేది మీరు మాట్లాడకపోతే మాకు సంబంధం ఏముందో మీకు తెలుసు, అన్నాయనకి తెలుసు, నాకు తెలుసు. ఆ తెల్లారే నేను మీ అందరినీ పిలిచి నేను మాట్లాడాను. కనీసం నేను స్పందించలేదంటే నేను ఆ పేపర్, ఆ వీడియో క్లిప్పింగ్లో ఆయనకే పెట్టాను. వీడియో క్లిప్పింగ్ నేను ఆ తెల్లారి ఏం మాట్లాడాను అనేది. అంటే రాజకీయంలో మేము రాజకీయంగా చేస్తాం, మేము రాజకీయాలు మాట్లాడతాం, రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నిస్తాం. కానీ మీ పని మీరు చేయకపోతే మేము మాట పడతాం. అదే విషయం నిన్న మీటింగ్లో వచ్చాడు, చాలా గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది. ఎక్కడన్నా మీకు 4-5 రోజులు టైం ఇస్తున్నాను, బెల్ట్ షాపుల విషయంలో కానీ ఎస్పీ గారు కూడా ఒప్పుకున్నారు, బెల్ట్ షాపుల విషయంలో రాజీ పడవద్దు, ఇది మాత్రం అండర్లైన్ చేసుకోండి. ఇది ఎక్సైజ్ పోలీసు కలిపి చేయాలి. తర్వాత ఓవర్లోడ్ విషయంలో కూడా డిస్కషన్ జరిగింది.
హైవేలో కనీసం వేబ్రిడ్జిలు వాళ్ళకున్నంత వాళ్ళు ఓవర్లోడ్కి ఎక్స్ట్రా ఫీజు వసూలు చేస్తున్నారు. ఓవర్లోడ్లు ఉండకూడదని చెప్పి నేను ఎన్టీపీసీ టెండర్లోనే మెన్షన్ పెట్టిస్తున్నాను. బొగ్గు కానీ బ్రిడ్జి దగ్గర ఆర్అండ్బి ఎంపీడీఓ గారిని కలవండి, కొంత డ్యామేజ్ చూపిస్తా ఉన్నారు, దానికి అర్జెంటుగా ప్యాచ్ వర్క్కి ఆర్అండ్బి నిధులు కానీ లేదంటే నేను ఏదన్నా ఎన్టీపీసీని ఎవరన్నా అడుగుతాను, అర్జెంటుగా వారి దగ్గర డీటెయిల్స్ తీసుకోండి. మీ డిపార్ట్మెంట్ ఉదాసీనతగా ఉంటే ముందు ఎఫెక్ట్ అయ్యేవాళ్ళు మీరే అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు స్థానికులు ఎవరన్నా మన ప్రజాప్రతినిధులు ఏం చెప్పినా అది రాసుకోండి. నేను కూడా లెటర్లు రాస్తున్నాను. మీరైతే చాలా అసలు ఏమీ పొల్యూషన్ లేనట్టు మీ సమాధానాలు కానీ అసెంబ్లీలో ఇక్కడ మీ ప్రవర్తన కానీ అసలు ఏమీ లేనట్టు అంత బ్రహ్మాండంగా చక్కగా ఉన్నట్టుగానే ఉంటుంది. అది కరెక్ట్ కాదు. మీ డ్యూటీ మీరు చేస్తే కనీసం మీ స్కిన్ మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అది జరగని రోజున మీరు ఈ పొల్యూషన్కి మీరే టార్గెట్ అవుతారు. అది మాత్రం మర్చిపోవద్దు. రాబోయే రోజుల్లో ప్రజల ఆరోగ్యాలను పరంగా పెట్టి మాత్రం ఇండస్ట్రీలు రన్ అవుతాయి అంటే అది ఉట్టుమాట. ఇది గుర్తుపెట్టుకోండి. పొల్యూషన్ మీద ఎవరైనా మాట్లాడతానంటే మాట్లాడండి.
ఈ పొల్యూషన్ ఏదైతే వాటర్ పొల్యూషన్ వస్తుందో దాని మీద మీరు చాలాసార్లు వచ్చారు, శాంపిల్స్ పట్టుకెళ్ళారు. అలాగే మా పెద్ద పెద్ద ట్యాంక్ ఆఫ్ పరవాడ, ఊరా ట్యాంక్ ఆఫ్ పరవాడలో కూడా చాలాసార్లు శాంపిల్స్ తీసుకున్నారు. చేపలు చనిపోయినప్పుడు తీసుకున్నారు, రొయ్యలు చనిపోయినప్పుడు తీసుకున్నారు, పశువులు చనిపోయినప్పుడు తీసుకున్నారు. మీరు తీసుకున్న ఏ శాంపిల్కైనా రిపోర్ట్ వచ్చిందా రాలేదా? వస్తే మీరు పబ్లిక్ డొమైన్లో ఎక్కడ పెడుతున్నారు? కనీసం మండల యంత్రాంగానికైనా మీరు చెప్తున్నారా? ఎంఆర్ఓకో, ఎండిఓకో, లేకపోతే లోకల్ రిప్రజెంటేటివ్స్కో ఎవరికైనా మీరు ఆ రిజల్ట్స్ చెప్తున్నారా, చెప్పట్లేదా? దేనివల్ల పొల్యూట్ అవుతుంది, దానికి కారణం ఏంటి, దాని మీద మీరు తీసుకున్న చర్యలు ఏంటి? అసలు ఏ రోజైనా మీరు ఈ టెస్టులో రిపోర్ట్స్ ఎలా వచ్చాయో ఏ ఒక్క రోజు చెప్పారా ఎవరికైనా? మీరు వస్తున్నారు, మొక్కుబడిగా వస్తున్నారు, శాంపిల్స్ పట్టుకెళ్తున్నారు, అక్కడితో క్లోజ్ చేస్తున్నారు. అంటే ఓ పేపర్లో వస్తే వస్తున్నారు, మళ్ళీ అది ఏమైందని మాకు తెలియట్లేదు, యంత్రాంగానికి కూడా తెలియట్లేదు. అది మీరు ఈ రకమైన పరిస్థితి కరెక్ట్ కాదు. ఎందుకంటే మొత్తం పెద్ద ట్యాంక్ ఆఫ్ పరవాడ 100 ఏకర్స్ అది కంప్లీట్ పొల్యూట్ అయిపోయింది. ఆ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిపోయింది, గ్రౌండ్ పొల్యూట్ అయిపోయింది. అసలు ఆ రైతులు మొత్తం వ్యవసాయం మానేసుకున్నారు ఆ ట్యాంక్ కింద. చాలా పెద్ద ట్యాంక్, బందికానికి పరవాడ కలిపిన ట్యాంక్ అది. ఆ ఎమ్మెల్యే గారు కూడా చూశారు, గతంలో చాలాసార్లు జరిగింది. మీరు శాంపిల్స్ పట్టుకెళ్ళి ఏ రోజు రిపోర్ట్ ఇవ్వలేదు. కనీసం లోకల్ సర్పంచ్కో, లేకపోతే లోకల్ ఎంపీపీకో, జెడ్పీటీసీకో, ఎండిఓ గారికో, ఎంఆర్ఓ గారికో, ఎవరికో ఎమ్మెల్యే గారికో ఎవరికో చెప్తే అసలు ఎందువల్ల వాటర్ పొల్యూషన్ వస్తుంది, దానికి ఏ కంపెనీ కారణం, ఆ ఏ కెమికల్ ఏంటి, దాని మీద అనలైజ్ చేశారు మీరు ఏ రోజైనా?
ఎక్కడి నుంచి వస్తుంది, దానికి పరిష్కారం ఏంటి ఒకసారి చెప్పండి ఏంటి డీటెయిల్గా.
సీజన్లో ఎక్కువ ఇబ్బంది అవుతుందండి. యాక్చువల్గా ఇండస్ట్రీ నుంచి స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అయితే ఉన్నాయో అది కామన్గా లైన్ ఎక్కడి నుంచి ఏ ఇండస్ట్రీ నుంచి వస్తుంది అనేది మనం ఫైండ్ అవుట్ చేయలేకపోతాం. జనరల్గా ఎక్కువ రైనీ సీజన్లో ఈ ఇబ్బంది అవుతుంది. జనరల్గా మామూలుగా అయితే ప్రతి ఇండస్ట్రీకి హెచ్డిఎస్, ఎల్టీడీఎస్ అనే రెండు రకాలైన ఎఫ్లుయెంట్స్ వస్తాయి. ఆ ఎఫ్లుయెంట్ కంపల్సరీగా కామన్ ఫెసిలిటీ ఉంది, ట్రీట్మెంట్ ఫెసిలిటీ. ఆ ఫెసిలిటీకే వెళ్తున్నాయి సార్ కంపల్సరీగా. ఆ ఫెసిలిటీకి వెళ్ళిన తర్వాత సార్
ఒక్క నిమిషం సార్, అసలు ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాటర్? అది మీరు గమనించారా?
అదే సార్, స్ట్రాంగ్ వాటర్ ఏంటంటే.
రైన్ వాటర్ కాదు ఇది.
ఎన్ఆర్జిఎస్ వర్క్స్ మీద ఒక తీర్మానం, బెల్ట్ షాపులు కంట్రోల్ చేయాలి అనే దాని మీద ఒక తీర్మానం, ఏదైతే ఓవర్లోడ్స్తో వెళ్తూ ఉన్నాయో అది ఎన్టీపీసీ అవ్వచ్చు, హిందూజా అవ్వచ్చు, ఇతరత్ర సిటీ నుంచి వచ్చే లారీలు అవ్వచ్చు, ఓవర్లోడ్స్ రోడ్స్ డ్యామేజ్ అయ్యే ఓవర్లోడ్స్ వెళ్తున్న దాని మీద ఒక తీర్మానం. రూట్ కూడా ఎలా పడితే అలా దగ్గర దారులు అని చెప్పి 1,40,00,000 నేను ఎన్టీపీసీ దగ్గర 75 లక్షలను గవర్నమెంట్ నుంచి 49 లక్షలు తెచ్చి రిపేర్లు చేయిస్తే లంకెలపాలెం నుంచి మసకపల్లి వరకు అది 4 రోజులు లేదు రోడ్డు. 46 టన్ను ఆర్ఎండ్పి రోడ్డు కెపాసిటీ అయితే 90-80 టన్ను వేసుకుని వెహికల్ వెళ్తే ఏమిటంటే అది
ఇది పోయిందండి, ఒంటి గంట కూడా పోయింది.
హైవే మీద వెళ్ళాల్సినవన్నీ కూడా వాడికి టోల్ ఫీజు కట్టాలని చెప్పి వాడు ఇష్టం వచ్చిన షార్ట్ కట్లో వెళ్ళిపోతూ ఉంటే ఎంతవరకు భరిస్తాం మనం? అలాగే ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఇరిగేషన్ కానీ ఏవైతే పెండింగ్స్ వర్క్ ఉన్నాయో అవన్నీ కూడా వారం 10 రోజుల్లో మీరు ఎస్టిమేషన్లు రెడీ చేసి ఇవ్వాలనేది ఒక తీర్మానం. ప్రతి అధికారి కూడా మండల మీటింగ్ వచ్చి నెక్స్ట్ మండల మీటింగ్ కల్లా ఏదైతే మనం ఇప్పుడు బాధ్యతగా చెప్పిన కార్యక్రమాలు ఉన్నాయో వాటికి ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ ప్రాపర్గా అటెండ్ అవ్వాలి. ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇది మండల తీర్మానాలుగా పెట్టండి. ఇంకా ఏమన్నా ఉంటే ఏ స్థాయి ప్రజాప్రతినిధి అయినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంలో రాజీ పడక్కర్లా. సర్పంచ్ అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎవరన్నా కానీ అది ఎమ్మెల్యేనే చేయాలనేది కాదు, మాట వినకపోతే నాకు దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఇది చాలా కార్డియల్ రిలేషన్తో పనులు అవుతాయి. మీరందరూ కూడా ఆ విధంగా తయారు కావాలి అని చెప్పి మనం ఉన్న ప్రాంతంలో మన ఇల్లు, మన ప్రాంతాన్ని మనం ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో, ఎలా ఉండాలని కోరుకుంటామో, మన కుటుంబం ఎలా ఉండాలని కోరుకుంటామో, మనం పనిచేసే దగ్గర కూడా అలాగే ఉండాలని మీరు కోరుకుంటే, మేము కోరుకుంటే చాలా పనులు మన స్థాయిలోనే అవుతాయి. కొన్ని చాలా పనులు ప్రభుత్వం జిల్లా యంత్రాంగం దగ్గరికి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్లకుండా అయ్యే పనులు బోర్డులు ఉంటాయి. మీకు నేను చాలా విషయాలు చెప్తా ఉన్నాను. మీకు 2 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు ఇలాంటివి అయితే అసలు నేను ఎప్పుడు 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు దానికోసం హైదరాబాద్ చుట్టూ, అమరావతి చుట్టూ ఎప్పుడూ తిరగలే. నేను ఎంపీ ఫండు, ఎమ్మెల్యే ఫండు, CSR, లేకపోతే కొంతమంది దాతలు, కొంతమంది ఇలా ఏదోటి నేను చాలా పనులు చేయించాను. దయచేసి మీరు ఏంటంటే ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కాబట్టి మేము ఖాళీగా ఉన్నామన్న దానికి మీ మైండ్ సెట్ ఫిక్స్ చేసేసుకున్నారు. అలా వద్దండి. బాగా నీళ్ళు ఉన్నాయన్నీ కూడా ఎస్టిమేషన్ రెడీ చేసి నాకు పెట్టండి, ఎందుకు అవ్వో చూడండి. Okay, thank you.